ఫ్రెండ్స్, అనంతపురం నుంచి అయితే సునీత సిస్టరు బ్లౌజ్ కుట్టమని మనకు ఆర్డర్ చెప్పారండి. బ్లౌజ్ అయితే కుట్టేశాను, రేపు అయితే పంపించేయాలండి. ఇదిగోండి, కొలతలు అయితే సెండ్ చేశారండి వాట్సాప్ లో. ఇంకా ఈ కొలతలు అన్ని బోర్డు మీద రాసి ఎలా కటింగ్ చేయాలన్నది ఒక వీడియో చేశాను. అలాగే స్టిచ్చింగ్ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. ఇగోండి, ఈ కొలతల ప్రకారంగా కటింగ్ స్టిచ్చింగ్ ఎంత పర్ఫెక్ట్ గా చేశాను అన్నది మన ఛానల్లో వస్తుందండి. కటింగ్ ఒక వీడియో, స్టిచ్చింగ్ ఒక వీడియో. ఇదిగోండి, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్లయితే మీరు పర్ఫెక్ట్ గా బ్లౌజ్ నేర్చుకోవడానికి అవకాశం ఉండిద్దండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే నిన్న కట్ చేసిన బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. చూద్దాం ఫ్రెండ్స్, అనంతపురం నుంచి పంపించారు కదండి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసి కొరియర్ చేస్తాను. ఆ సిస్టర్ అయితే ఎలా ఉందో మనకు రివ్యూ కూడా ఇస్తారండి. ఇప్పుడైతే ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కటింగ్ని బట్టే స్టిచ్చింగ్ ఉంటుందండి, పెద్ద మార్పు ఏమి ఉండదు. కానీ స్టిచ్చింగ్ కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎంత బాగా ఉపయోగపడుద్ది అంటే, సింపుల్ గా ఇలా కూడా చూసే కొద్దీ ఇంత సింపుల్ గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనిపించిద్దండి. స్టిచ్చింగ్ కూడా అంత సింపుల్ గా అయితే నేను చెప్తాను. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నిన్న కట్ చేసుకున్న బ్లౌజ్ అయితే నేను ఎలా అతికించుకున్నానో చూడండి. బయట ఎలా అతికించుకున్నాను చూడండి. గమ్ము పెట్టి నీట్గా ఇలా అతికిచ్చేసుకున్నానండి. గమ్ము పెట్టి అతికించుకోవడం వల్ల మనము కరెంటు మిషన్ కుడతాం కదండి, ఎక్కువసేపు ఈ మిషన్ మీద అనేది హీట్ అనేది అవ్వదు అనమాట. తొందరగా బ్లౌజ్ అనేది అయిపోయింది, అదొక ఉపయోగం. అలాగే ఎక్కువసేపు బ్లౌజ్ కుడితే బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటది కదా, అదొక దాని నుంచి కూడా మనం తప్పించుకోవచ్చు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నార్మల్ బ్లౌజ్ కుట్టినంత సింపుల్ గా లైనింగ్ బ్లౌజ్ అనేది మనం కుట్టేసుకోవచ్చు అండి, ఇలా ముందు ప్రిపేర్ చేసుకోవటం వల్ల. ఇప్పుడైతే కుట్టడం స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ కుట్టుకుందామండి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ అయితే టేప్ తోటి ఈ మిడిల్ దగ్గర నుంచి అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు మార్కు వేసుకోండి. అలాగే హైట్ కూడా అంతేనండి, 4 ఇంచులకి హైట్ కూడా వేసుకోండి. ఇదిగోండి, ఇటు పావించి ఇటు పావించి మలిచి కుట్టేసుకోవాలి. పావించి అంటే మనకు హాఫ్ ఇంచ్ మలిచినట్టే, డబుల్ ఫోల్డింగ్ మీద చూసుకుంటే హాఫ్ ఇంచ్ మలిచేసినట్లే. ఇదిగోండి ఇలా. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే విధంగా ఇటువైపు డాట్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా నీట్గా అయితే డాట్లు అయితే వేసేసానండి. ఇప్పుడు నడుము బెల్ట్ వేసుకుందాము.
ఇప్పుడు నడుం బెల్ట్ వేసుకుందామండి. ఈ నడుం బెల్ట్ ఫస్ట్ ఇలా జాయింట్ వేసేసుకొని ఒకసారి ఇది సమానంగా ఉందా లేదా చూసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఇప్పుడు వెనక భాగానికి స్టిచ్ చేసేసుకుందాము. మళ్ళీ పైనుంచి ఇంకొక స్టిచ్. ఇదిగోండి, ఇప్పుడు ఇటుకి ఇలా తిప్పేసుకొని లూజు కుట్టు పెట్టుకొని హెమ్మింగ్ కోసం లూజు కుట్టు వేసుకోవాలి. మూడు మీద పెడుతున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వెనక భాగం అయితే స్టిచ్చింగ్ అయితే నడుం బెల్ట్ అయితే వేసేసాను. గంబెట్టి అంటించుకోవటం వల్ల ఇది ఒక మంచి ఉపయోగం అండి మనకి. ఇంత సింపుల్గా అయితే కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా హ్యాండ్స్ కూడా వేసేసుకుందామండి. హ్యాండ్స్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇదిగోండి. అంటే చంక అతుకులు ఏమైనా పడేది ఉంటే సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. ఎందుకంటే చంక ఈ సిస్టరు 8 ఇంచులే ఉందండి చంక రౌండ్ అని చెప్పారండి. ఒకసారి ఇట్లా కొలుచుకొని చూసుకోవాలి 8 ఇంచులు ఎక్కడికి వస్తుందా అని. ఇదిగోండి, 8 ఇంచులు అయితే ఇక్కడికి వస్తుంది. ఇదిగోండి, ఇక్కడికి కొంచెం ఇక్కడ అతుకు వేసుకుంటేనే బెటరు. వేసేద్దామండి పనిలో పని. ఓకే ఫ్రెండ్స్, అతుకులు అయితే వేసేసానండి. ఇప్పుడు చూడండి, చేతి పని కోసం మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకున్నాను కదా, చేతి పని కోసం మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ సమానంగా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా సమానంగా వచ్చేటట్టు చూసుకొని లూజ్ కుట్టేసుకోవటమేనండి.
ఇంకొక హ్యాండ్ కూడా అంతేనండి, సేమ్ అంతే మలిచేసుకొని కుట్టేసేసుకోవడం. ఫ్రెండ్స్, షేప్ పట్టీలు కుట్టుకునేటప్పుడు ఇలా ఎదురెదురు పెట్టుకోండి, ఒకసారి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారండి. ఇప్పుడైతే కుట్టడం స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇటు తిప్పి మళ్ళీ పైనుంచి ఇంకొక కుట్టు. ఇదిగోండి, ఇలా కుట్టుకున్నాక రెండు షేప్ పట్టీలు సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఒకసారి పట్టి కాజాల పట్టికి తేడా వచ్చేసిద్ది. ఇదిగోండి, ఇలా కుట్టుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకొని చూసుకోండి, సమానంగా ఉన్నాయా లేవా. ఉన్నాయండి సమానంగానే. ఇంక కూడా పక్కకు పెట్టేస్తున్నాను. ఇదిగోండి, మనం మెయిన్ నేర్చుకోవాల్సింది ఇక్కడే డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. ఇప్పుడు ముందు భాగానికి డాట్లు వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నడుము సైజు 36 ఉంది కాబట్టి మనము కొంచెం చెస్ట్ సైజుని బట్టి, అంటే కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇట్లా అడ్డం 4 దాకా కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం ఇది మీడియం సైజుగానే ఉంది కాబట్టి ఇదిగోండి 3.75 పెడుతున్నా, అంటే 4 ఇంచులకి ఒక పావు ఇంచు అయితే తగ్గించి పెడుతున్నానండి. ఈ టేప్ ఇలానే కిందకి జరిపేసుకొని ఒక 1 ఇంచు ఇట్లా మార్క్ వేసుకొని ఇదిగోండి హైట్ వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నానండి. ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఫ్రెండ్స్, ఒక్క హాఫ్ ఇంచ్ అటు ఇటు పెట్టుకోవచ్చండి. మరీ 1 ఇంచ్ అలా పెట్టుకోవద్దు, కానీ ఒక్క హాఫ్ ఇంచ్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి 2 కుట్లు అయితే వేస్తున్నాను డాట్స్ కాబట్టి. ఇదిగోండి ఈ సైడ్ డాటు నెక్ వైపుకి పై వైపుకి 1 ఇంచ్ ఎక్కువే ఉంచేసేయండి, కింద వైపు తగ్గించి ఇలా పట్టుకోండి మలిచి నేను చూపించిన విధంగా. ఈ పొడుగు అయితే ఓ 2 ఇంచుల వరకు వేసుకోండి సరిపోతుంది. ఇదిగోండి చంక కుట్టు, చంక కుట్టు ఈ మెయిన్ కుట్టు దారపోగులు ఉంటాయి కదండి, ఈ దారపోగులు రెండు పట్టుకొని ఇట్లా లాగినట్లయితే ఈజీగా చంక కుట్టు వేసుకోవచ్చు. ఇది ఈ మెయిన్ డాట్ కాడి నుంచి 1 ఇంచ్ పైకి వేసుకోండి, ఇక్కడ వరకు వేసుకోండి.
ఇదిగోండి చూపిస్తానండి డాట్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి సేమ్ ఇదే విధంగా ఈ పాటుకు కూడా వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు ముందు పాటలకైతే డాట్లు వేసేసానండి. ఇప్పుడు షేప్ పట్టీలు అటాచ్ చేసుకుందాము. ఇదిగోండి ఇలా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాగా గ్యాప్ అయితే ఏం రాలేదండి, కొంచెం గ్యాప్ వచ్చింది. చెస్ట్ని బట్టే ఈ గ్యాప్ వస్తుందండి. ఇది నీట్గా ఇలా అడ్జస్ట్ చేసేసుకుందాం. ఇక్కడ ఇంత సింపుల్గా చెప్తున్నాను కదండి, చాలామంది మాకు కన్ఫ్యూజన్గా ఉందక్క అని అంటున్నారు. చూడండి బాగా అబ్జర్వ్ చేయండి. ఈ డాట్ అనేది కొంచెం ఇలా మలిచి పట్టేసుకోండి, అంతేనండి. మళ్ళీ ఇంకో పార్ట్ వేసేటప్పుడు చూపిస్తానులేండి. ఖచ్చితంగా రెండు కుట్లు వేసుకోవాలండి. ఇదిగోండి ముందు భాగం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిద్దంటే చీర కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగా ముందు భాగాలని ఫిట్నెస్ కరెక్ట్గా ఉంటాయండి. ఇదిగోండి ఇంకో షేప్ బెల్ట్ ఇటుకి తిప్పి కుట్టుకోవాల్సి ఉండిద్ది. ఒక షేప్ బెల్ట్ పైన నుంచి, ఒక షేప్ బెల్ట్ వెనక వైపు నుంచి. ఇదిగోండి సేమ్ ఆ పాటకు వచ్చినట్టు ఇక్కడ గ్యాప్ వచ్చింది చూడండి. నీట్గా ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా అలా కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ డాట్ని ఇలా కొంచెం లోపలికి మలిచేసి ఒక పావించి కుట్లోకి వెళ్ళేటట్టు చూసుకోండి. రెండు కుట్లు అయితే కంపల్సరీ అండి. ఇదిగోండి ఇది అనేది కుట్లో పడకుండా చూసుకోండి అంతే. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఉక్సులు కాజాలు పట్టి వేసుకుందామండి. కాజాల పట్టి ఏమో ముందు భాగానికి వెనక వైపు నుంచి వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా పైకి తీసేసుకొని వన్ ఫోల్డింగ్ ఇలా చేసుకొని ఇంకో ఫోల్డింగ్కి మనం ఆల్రెడీ కుట్టిన కుట్టు మీదకి వచ్చేటట్టు చూసుకోండి. ఇదిగోండి ఇందాక జాయింట్ వేసాం కదా, ఆ కుట్టు మీద కరెక్ట్గా వచ్చేటట్టు చూసేసుకుంటే సరిపోయిద్దండి.
ఇదిగోండి, ఆ సిస్టర్ నాకేం చెప్పారంటే ఈ పొడుగు అనేది 7 ఇంచులు రావాలక్క అని చెప్పారండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చింది 7 ఇంచులు, ఇక్కడికి వచ్చిందండి. ఇది కొంచెం మనం ఈ చేతి పనికి ఇక్కడికి కుట్టు వేసేసి ఇది మలుస్తాం కదా, సరిపోతుంది కరెక్ట్గానే. ఇప్పుడు ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టి ఏమో ముందు భాగానికి పైనుంచి వేసుకోవాలండి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని మళ్ళీ పై వైపు నుంచి ఇంకొక కుట్టు. ఇదిగోండి, ఈ అంచు ఇలా మళ్ళీ చేసుకోవాలి. సేమ్ కాజాల పట్టికి డబుల్ ఫోల్డింగ్ ఎలా చేసామో దీనికి కూడా అంతే డబుల్ ఫోల్డింగ్, కాకపోతే మూడో ఫోల్డింగ్కి లోపలికి వెళ్ళిపోవాలి ఇలా. ఇదిగోండి, ఉక్సులు పట్టి కూడా కుట్టేశాను. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసుకుందామండి. ఇది ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి నీట్గా చెక్ చేసుకుందామండి. కొంచెం ఉక్సులు పట్టి అయితే ఎక్కువ ఉంది, ఈ కొద్దిగా కట్ చేసేస్తాను. ఇదిగోండి, కట్ చేసేసాను. వెనక భాగానికి ముందు భాగాలు జాయింట్లు వేసేసుకుందామండి. ఇంకో పార్ట్ కూడా జాయింట్ వేసుకుందామండి. ఖచ్చితంగా 2 కుట్లు వేసుకోవాలండి షోల్డర్లు అతికించుకునేటప్పుడు కూడా. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, క్రాసులు ముందుకు వచ్చేటట్టు చూసుకోండి, ముందు భాగాలకు వచ్చేటట్టు. షోల్డర్ మీద నుంచి అయితే జాయింట్లు వేసుకోండి, కరెక్ట్గా వస్తాయండి ఇలా వేసుకుంటే. ఖర్చు వదిలేయండి, హాఫ్ ఇంచు వదిలేయకపోతే కుట్లు అనేవి పోతాయి తొందరగా. హాఫ్ ఇంచు వదిలేసి మంచిగా కుట్టుకోండి.
ఇదిగోండి, ఒక హ్యాండ్ అయితే జాయింటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా వేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు చేతులు అయితే అతికిచ్చేసానండి. ఇప్పుడైతే సైడ్ కుట్లు వేసుకుందాం. ఇదిగోండి, సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు హ్యాండ్ అనేది ఇలా సమానంగా పట్టుకోండి. అంటే ఈ అతుకులు వేసింది వదిలేయండి, ఈ హ్యాండ్ అనేది సమానంగా ఉంటది కదా, ఇది అనేది సమానంగా చూసుకొని షోల్డర్కి స్ట్రైట్గా వచ్చిందా లేదా ఇలా చూసేసుకొని మిషన్ పాదం కింద పెట్టేయండి. పెట్టేసి పక్క హ్యాండ్ లూజు 14 ఇంచులు ఉందండి. 14 ఇంచుల్లో రెండవ భాగం 7 ఇంచులు. ఇదిగోండి 7 ఇంచులు. చంక భాగం వచ్చేసి 8 ఇంచులండి. ఇదిగోండి 8 ఇంచులు. ఈ సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొంతమంది ఏమని కంప్లైంట్ ఇస్తున్నారంటే ఇవి రెండు సమానంగా ఉండలేదు అక్క, ఎక్కువ తక్కువ అవుతా ఉన్నాయి అని అంటున్నారండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మార్క్ దగ్గరికి రానియాలి కానీ ఈ సంక జాయింట్ అనేది కలపొద్దు. కలపకుండా అక్కడ దాకా రానిచ్చేసి ఇప్పుడు మొత్తం నడుము కొలతలు నాలుగో భాగం 8.5 ఇంచులు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉక్సులు పట్టి దగ్గర నుంచి 8.5 ఇంచులు కొలిసేయాలి. ఇదిగోండి 8.5 ఇంచులు ఏడకొచ్చింది. వెనక నడుముని ఇలా సమానంగా పట్టేసుకొని ఈ మిడిల్ పాయింట్లో చాక్ పీస్తే ఇలా మార్క్ పెట్టుకోండి. ఇంతే, వెనక వైపు కూడా 8.5 ఇంచులు. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు ఈ రెండు మార్కులను కలిపేద్దామండి. ఇదిగోండి ఈ రెండు మార్కులను ఇలా సమానం కలిపి పట్టుకొని ఈ ఖర్చులు అనేది హ్యాండ్ ఖర్చులు కావచ్చు, షేప్ బెల్ట్ ఖర్చులు కావచ్చు, పైకి చూడాలండి సమానంగా ఇలా. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత ఖర్చు చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేద్దామండి. ఇప్పుడు మిగిలిన కుట్లు కూడా వేసుకుందాం.
సేమ్ ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా వేసుకుందామండి. ఇలా సమానం చూసుకోవటంలోనే ఉంటుందండి సైడ్ ఫిట్టింగ్. కరెక్ట్గా షోల్డర్ మీదకి వచ్చేటట్టు చూసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఇట్లా షోల్డర్ ఎదురుగా సమానంగా ఉండేటట్టు చూసుకొని హ్యాండ్ లూజు 7 ఇంచులు. ఇదిగోండి హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచులు. చంక లూజు 8 ఇంచులు. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. చంక లూజ్ ఎందుకు నాకు చిన్నగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్ లూజ్ ఓకే, నడుము లూజ్ ఓకే అండి. ఇప్పుడు చూడండి, ఇందాక మార్క్ పెట్టుకున్నాం కదా నడుము దగ్గర, అక్కడ నుంచి 8.5 ఇంచులండి ఇక్కడికి వచ్చింది. అలాగే కాజాలు పట్టి చూడండి, ఈ కాజా వేస్తాం కదా ఆ నుంచి కొలవాల. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది. ఈ రెండు మార్కులు ఇలా కలిపి పట్టుకొని ఈ రెండు ఇలా సమానంగా పట్టుకొని ఏ బ్లౌజ్కైనా ఇలానే వేసుకోండి, ఫిట్టింగ్ బాగా వస్తుందండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కావాల్సినంత ఖర్చు చేసుకొని ఇక్కడ మీరు కుట్టు కూడా గమనించినట్లయితే నడుము ఎక్కువ ఉంది, చెయ్యి ఎక్కువ ఉంది, సంక లూజు తక్కువ ఉంది కాబట్టి కుట్టు అనేది కొంచెం వంకర పడిందండి. ఇదిగోండి 8 ఇంచులు ఉంది కాబట్టి కుట్టు అనేది ఇక్కడికి వచ్చేలేక ఇట్లా షేప్ మారింది. మనకి కుట్టు కొంతమందికి వంకరగా పడుతుందండి, కొంతమందికి స్ట్రైట్గా పడుతుంది. దానివల్ల ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు చేతులకి అంతేనండి. చంక దగ్గరికి వచ్చేలేక కొంచెం క్రాస్ పడ్డాయి అనమాట కుట్లు. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఒక్క మెడ పట్టి వేస్తే అయిపోతుంది. ఇంకా చేతి పని చేసి కొరియర్ చేసేయటమే. ఇప్పుడు మెడపట్టి కూడా వేసుకుందాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనకి సిస్టర్ వచ్చేసి ఈ పొడుగు 7 ఇంచులు చెప్పారు. ఇదిగోండి 7 ఇంచులు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మెడపట్టి వేసేసుకుందాము. ఇప్పుడైతే మెడపట్టి వేసుకుందామండి. మెడపట్టి వేసుకోవడానికి క్రాస్ పీస్లే తీసుకోవాలి.
ఇంట్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మెడపట్టి వేసుకుందాము. ఈ మెడపట్టి వేసుకునేటప్పుడు కూడా ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక పావు ఇంచు లోపలికి వెళ్ళేటట్టు చూసుకోండి. సేమ్ మనం ఎంత క్లాత్ అయితే పట్టుకుంటామో అంతే కుట్టుకుంటా వెళ్ళిపోవాలి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చిందండి ఇప్పుడు నేను యాడ్ చేసిన పీసు. ఫ్రెండ్స్ ఇంక ఇది చక్కగా ఇటు తిప్పేసుకొని లోపల ఉన్న ఖర్చు మన వైపుకు ఉండాలండి, మనం తిప్పేది జాకెట్ వైపు తిరగాల. ఇది ఒకటైతే తెచ్చేసుకోండి. ఇదిగోండి ఇందులో నుంచి కూడా కనపడతా ఉంది. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు. ఫస్ట్ ఎంత మలిచి పట్టుకుంటామో కంటిన్యూగా అంతే కుట్టుకుంటా వెళ్ళిపోవాలండి. అంటే ఒక చోట లాగా ఒక చోట సన్నగా కాకుండా ఫస్ట్ ఎంత ఫోల్డింగ్ చేస్తామో అదే ఫోల్డింగ్ మీద వెళ్ళిపోవాలి. జాగ్రత్తగా కొద్దిగా లేట్ అయినా కానీ ఇలా నీట్గా మలుచుకుంటూ వెళ్ళండి. టైం చూపెట్టు ఫ్రెండ్స్ ఒకసారి. టైం ఎంత అయింది ఫ్రెండ్స్? పండుకోవచ్చు కదా చూడండి. ఇట్లా ఉంటాయండి నా తిప్పలు సాయితోటి. చివరికి వచ్చినాక ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేసుకొని ఇదిగోండి ఇలా లోపలికి మలిచేసి నీట్గా ఇలా పట్టేసుకోవటమేనండి. ఇదిగోండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఎక్స్ట్రా క్లాత్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి జాకెట్ కూడా కట్ అవుతూ ఉంటుందండి. అలా కాకుండా ఇంతసేపు కష్టపడ్డాం కదండి, ఈ ఒక్కటి కట్ చేసుకునే కాడ లేట్ అయినా మంచిదేనండి. నిదానంగా కట్ చేసుకోండి. కట్ చేయంగా కట్ చేయంగా అలవాటు అయిపోద్దండి, చేయి తిరుగుతుంది. ఫస్ట్లో మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అంతే. ఇదిగోండి ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి వాళ్ళు చెప్పిన 7 ఇంచులు వచ్చేసింది హైట్. ఓకేనా? బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. చేతి పని చేపించేసి కొరియర్ పంపించేస్తాను సిస్టర్కి. ఓకే ఫ్రెండ్స్, అనంతపురం నుంచి బ్లౌజ్ అంటే బ్లౌజ్ పంపించలేదులేండి, నన్నే కొని కుట్టమన్నారు.
బ్లౌజ్ క్లాత్ అయితే తీసుకొని కొని కుట్టేశానండి, పంపిస్తాను. ఇప్పుడైతే ఆన్లైన్ ఆర్డర్లు ఏం తీసుకోనండి. ఈ యొక్క సిస్టర్స్ మాత్రం అంటే అడిగా, నేను ఆన్లైన్ లో కుడతానని నేను ఇంకా ఏం చెప్పలేదు కదండి. ఆ సిస్టర్ అడిగారు అనమాట. నాకు అలా ఆ సిస్టర్ అడగటం నచ్చిందండి, బాగా అనిపించింది. ఎందుకంటే నన్ను నమ్మి ఇంత దూరం అంటే ఒక బ్లౌజ్ కుట్టి పంపించండి మీకు మనీ వేస్తాను అని అంటే నా మీద ఎంత నమ్మకం పెట్టి ఉండాలి ఫ్రెండ్స్. నాకైతే మంచిగా అనిపించిందండి అక్క అట్లా అడగటం. అందుకని క్లాత్ తీసుకొని బ్లౌజ్ అయితే కుట్టేశాను. రేపైతే చేతి పని చేపించి కొరియర్ చేసేస్తానండి. ఇంకా సిస్టర్ రివ్యూ ఏమిస్తుందో చూద్దాం, మనందరం వెయిట్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.